శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. దేశ రక్షణలో, శాంతి భద్రతల పరిరక్షణలో తమ ప్రాణాలను పణంగా పెట్టిన అమరవీరుల త్యాగాలను స్మరించుకున్నారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరం నవంబర్ ఇరవై ఒకటిన విధి నిర్వహణలో ఉన్న పది మంది పోలీసులు ఒకే రోజున అసువులు బాసారు. ఆ మహోన్నత త్యాగాన్ని స్మరిస్తూ ప్రతి సంవత్సరం అమరవీరుల దినోత్సవంగా జరుపుకుంటున్నట్లు స్థానిక డీఎస్పీ తెలిపారు.
అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీస్ కమమరేషన్ డేగా మనం జరుపుకుంటున్నాం. దీనికి ముఖ్య కారణం పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో లడక్ హాట్ స్ప్రింగ్స్ దగ్గర బార్డర్ లోని పోలీస్ వాళ్ళు పది మందిని యాంబుష్ చేసి చైనీస్ ఆర్మీ వాళ్ళు చంపడం జరిగిందండి. అప్పటి నుంచి వాళ్ళకు గుర్తుగా అక్టోబర్ ఇరవై ఒకటిన ప్రతి సంవత్సరం ఈ అక్టో అంటే పోయిన సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఈ సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటి మధ్యలో డ్యూటీలో భాగంగా వాళ్ళ ప్రాణాలను అర్పించిన ప్రతి పోలీస్ వ్యక్తిని స్మరిస్తూ వాళ్ళకు వాళ్ళకు నివాళులు అర్పిస్తూ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో చనిపోయిన పది మందిని కూడా గుర్తు చేసుకుంటూ అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీస్ కమమరేషన్ డే జరుపుకుంటున్నామండి. ఈ సంవత్సరం కూడా ఎంతో మంది పోలీస్ వారు డ్యూటీలో భాగంగా వాళ్ళ ప్రాణాలను అర్పించారు. మొన్ననే నిజామాబాద్ లో మీరు చూసింటారు, డ్యూటీలో భాగంగా ఒక కానిస్టేబుల్ చనిపోవడం జరిగింది ఒక వ్యక్తి చేత. ఇలాంటివి ఎంతో బాధ కలిగించే విషయాలు. పోలీసులకు కూడా వాళ్ళ ప్రాణాలు కూడా చాలా సెన్సిటివ్ గా ఉంటాయి, వాళ్ళకి ఒక కుటుంబాలు ఉంటాయి. వాళ్ళ త్యాగాల్ని గుర్తు చేసుకుంటూ ఈ అక్టోబర్ ఇరవై ఒకటిన మనం ఈ ఈ రోజుని మనం పోలీస్ కమమరేషన్ డేగా జరుపుకుంటున్నాం.